హాయ్, హలో, నమస్తే, welcome to our channel. ఈ వీడియోలో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసేయండి. అయిపోయిందమ్మా తరగటం.
అయిపోయింది అత్తయ్య. పొద్దున్నే మనకి ఇంట్లో ఎంత హడావిడి ఉంటుందంటే డే మొత్తంలో అంత హడావిడి ఎప్పుడు ఉండదన్నమాట. ఎందుకంటే అందరికీ బాక్సులు ఇవ్వాలి. ఎందుకు ఇంత పాలకూర తరిగినా అనుకుంటారా? ఇవాళ పాలకూర పొడికూర. పొడికూర అంటే కొంచెం ఎక్కువ పడుతుంది కదా మనకు కూర.
ఎక్కువ క్వాంటిటీ పాలకూర పడుతుంది.
సో కందిపప్పు ఉడికిచ్చి చేస్తారు అత్తయ్య. మరి మీకు తెలుసో తెలీదో, చాలామందికి అయితే పెసరపప్పు ఉడికిచ్చి చేసేది తెలుసు నాకు కూడా. కానీ ఇక్కడికి వచ్చినాక కందిపప్పు ఉడికిచ్చి చేస్తారు, బాగుంటుంది. ఇంకా ఈయన ఫేవరెట్, అందుకే ఇవాళ పాలకూర ఎక్కువ తీసుకొచ్చిండ్రు. దానికోసం నేను ప్రిపరేషన్స్ చేస్తే ఇంకా అత్తయ్య వచ్చి రంగంలోకి దిగుతారనమాట.
కూరకి ఏం తరుగుతావమ్మా?
బీన్స్ బీన్స్ కూర చారు చేసుకుందాం.
బీన్స్కు అంతేనా?
వాళ్ళకి బాక్సులు పంపించేస్తే మేము రిలాక్స్ అయ్యి అలా హ్యాపీగా కూర్చొని కాఫీ తాగుతూ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా వాళ్ళకి పంపించే వరకు మాత్రం మనకు టైం ఉండదు. ఇంకా
ఉరుకులు పరుగులు. ఇదో ఇప్పుడు కిచెన్ అంతా ఇట్లనే ఉంటుంది ఇక.
తర్వాత కొంచెం సెట్ చేసుకుంటాం.
ఈ ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి పెట్టు.
ఓకే. ఏంటత్తయ్య మెను మార్చినట్టున్నారు, ఇక్కడ పప్పుచారు కనిపిస్తుంది, రసం అన్నారు.
యాక్చువల్గా పొడికూర కొంచెమే అయింది, సో పప్పు తిన్నట్టుగా ఉండదేమో, ఇంకా రసం బదులు పప్పు చారు చేసేద్దామని చెప్పేసి మంచి కీరా, టమాటా, ఆనియన్, ఉల్లిపాయ అన్నీ వేసి మంచి పప్పు చారు చేసిన.
ఓ పప్పుచారు రెడీ,
చాలా బాగుంటుంది కీరా, ఆనియన్, టమాటా వేసి చేసుకుంటే.
సూపర్ రెడీ అన్నమాట. అయితే వంట చాలా
చేసిన ఆఖరికి వస్తే బీన్స్ కూర చేయలేదు. అట్లా మారిపోతూ ఉంటుంది, ఏం చేస్తాం
అంతే, చేసేదాకా మెను అనేది మారిపోతుంటుంది.
అట్లా మా మా పెట్ పెట్టాలి పెట్టాలి బాక్స్ పెట్టాలి.
మామయ్యకి పెట్టేద్దాం బాక్స్.
శ్రీత కూడా పెట్టేసి
యాక్చువల్‌గా ముందు రోజు రాత్రికే మర్నాడు ఏం చేయాలి, ఏంటి అనేది మెనూ అంతా డిసైడ్ చేసేస్తాను నేనైతే. కాకపోతే ఒక్కొక్కసారి ఏంటో మరి నాకు మాత్రమే అట్లాగా అవుతదా? మరి మీకు కూడా అట్లనే అవుతదా నాకు తెలీదు గానీ ఆహ్, మూడ్ ఆఫ్ అయిపోయి ఒకటి చేయబోయి ఒకటి చేయటం. ప్లాన్ అంతా అవకతవకలయ్యి తారుమారు అయిపోతూ ఉంటది కదా!
ఇట్లా గుర్తుంటుంది అత్తయ్య మరి.
ఇదో నెయ్యి వేసి కొంచెం అట్లా పప్పు పెట్టిననుకో మామయ్యకి ఇక గుర్తు, ఆహా ఇక్కడ
ఆ బాక్స్లో కూర కలుపుకోవాలి, ఇంకో బాక్స్లో మజ్జిగ వేసుకోవాలి.
అట్లా
టిప్స్,
అండర్స్టాండింగ్.
అండర్స్టాండింగ్స్.
సో మజ్జిగ వేసేస్తా. పెరుగు పెరుగు అసలు తినడమ్మా తల్లి మామ.
మామయ్యకి మజ్జిగనే కావాలి, మా అందరికీ పెరుగు కావాలి, మామయ్య మాత్రం మజ్జిగ ఫ్యాన్ కాబట్టి మజ్జిగ చిలికి పెట్టాల్సిందే.
ఇంత హడావిడిలో కూడా ఇంకా ఒక్కొక్కసారి పోపు చల్ల వేసి అంటాడు. ఇంత హడావిడిలో పోపు చల్ల అంటే ఏంది? బాక్స్ రెడీ అయిందండి.
శ్రీహిత అభియాన్షికి మళ్ళీ సపరేట్గా కొంచెం కూర, ఆమెది కూడా ఫేవరెట్ కర్రీ పాలకూర. ఏమైంది అత్తయ్య అంత డల్గా కూర్చొని ఏమో దిగాలుగా ఆలోచిస్తున్నారు?
ఏంటి అసలు రోజు రోజుకి pigmentation అంతా గలీజ్ కనిపిస్తుంది కదా అని చెప్పేసి అదే ఆలోచిస్తున్నా.
మొన్న ఫేషియల్ చేయించుకున్నా కదా, అదేనే మీ ఫ్రెండ్ వాళ్ళది. సో మళ్ళీ అక్కడికే వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకుందామా అని అనిపిస్తుంది.
మీరు వెళ్దామని అంటే నేను ఇమ్మీడియట్గా అపాయింట్మెంట్ బుక్ చేస్తాను, ఈవినింగ్ వెళ్దాం మరి.
ఆ, వెళ్దాం మరి. మరి మంచి డాక్టర్ అక్కడ సజెస్ట్ చేస్తారా?
ఫస్ట్ థింగ్ ఏంటంటే మీరు టెన్షన్ పడాల్సింది ఏం లేదు. ట్రీట్మెంట్ అనగానే అక్కడ వాళ్ళకి డర్మటాలజిస్ట్ ఉంటారనమాట, మనకు డాక్టర్.
ఉమ్,
ఫస్ట్ వాళ్ళు మన స్కిన్ని టెస్ట్ చేస్తారంట.
ఉమ్,
మన డౌట్స్ అన్నీ కూడా వాళ్ళకి అడగచ్చు, మన ప్రాబ్లమ్స్ ఏంటో వాళ్ళు దానికి సొల్యూషన్ చెప్తారు.
ఓకే.
ఒకవేళ మీకు ఏమైనా భయం అనిపించింది అనుకోండి, ఏమొద్దు, బట్ ట్రై అయితే చేద్దాం కదా ఒకసారి.
ఉమ్, అవును.
ఇంకొక విషయం తెలుసా అత్తయ్య, మీకు అన్వాంటెడ్ హెయిర్ ప్రాబ్లం కూడా ఉందంటున్నారు కదా, అప్పర్ లిప్ చేయించుకోవాలి అని అనుకుంటున్నాం కదా. సో మనకి దానికి కాస్ట్ కూడా జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ రూపీసే పడుతుంది అనమాట లేజర్కి.
అవునా?
అవునత్తయ్య, మనకే కాదు ఎవరికైనా ఇదే కాస్ట్ అనమాట. చాలా రీజనబుల్ కదా.
ఇప్పుడు కాల్ చేసి మీకు చెప్తాను నేను ఏ టైం అనేది.
ఆ.
ఇక్కడేమో శ్రీహితకి బాన్జు క్లాస్ అవుతుంది. నేనైతే అపాయింట్మెంట్ బుక్ చేసేసాను. సో నేనైతే రెడీ అయిపోయాను, అత్తయ్య రెడీ అయిందో చూద్దాం రండి. అత్తయ్య రెడీయా? రెడీ.
రెడీ అయిపోయినా, రెడీ అయిపోయినా.
ఆటో కూడా బుక్ అయిపోయింది, పదండి. అత్తయ్య ఫుల్ ఇట్లా స్వింగ్లో వస్తున్నారు.
ఖుషి ఖుషిగా నవ్వుతూ హుషారు మాటలు రువ్వుతూ హమేషా పాడి.
హుహు. అయితే బట్ బట్టలు కొనుక్కో కొనుక్కోవడానికో, నగలు కొనుక్కోవడానికో పోతున్నారు.
కాదు కాదు.
ఇంకొంచెం అంతకు మించి.
సో టాటా బాయ్.
బాయ్.
సో మేము ఫైవ్ థర్టీకి అపాయింట్మెంట్ బుక్ చేసుకున్నాం అనమాట. చాలా లీజర్గా పొద్దున్న బుక్ చేసుకుందామంటే స్లాట్స్ లేకుండే. సో ఇప్పుడు వెళ్తున్నాం మేము, అంతేనా?
అంతే అంతే అంతే. అంటే ముందుగా మనకి అపాయింట్మెంట్ తీసుకుంటే బెటర్ కదా, అక్కడ డాక్టర్ ఎలా కన్వీనియంట్గా ఉంటారో లేదో అనే ఉద్దేశంతో అర్చన బుక్ చేసింది.
అవును,
ఫైవ్ థర్టీకి టైం ఇచ్చారు వాళ్ళు.
ఎస్. అందుకే ఏం చెప్తున్నాం అంటే డిన్నర్ మీరు అరేంజ్ చేయండి ఏదైనా అని చెప్తున్నాం అనమాట. మేము వచ్చేసరికి అలసిపోయి వస్తాం కదా.
చెప్పడం మీ బాధ్యత. చేయడం చేయకపోవడం మా ఇష్టం.
ఆ, అంతేనా?
సరే సర్లేండి, మళ్ళీ వచ్చి మళ్ళీ వచ్చి చేసుకుంటాం, మాకు అలవాటే కదా.
సర్లే, చేయకపోతే ఏం భయ భయపడేది లేదు. అంతే.
అంతే.
చెప్తాం అంతే, అదేదో మా తృప్తి కోసం
Very good.
మేము కూడా ఒకటికి ఆర్డర్ చేసినాం కదా అని ఫీల్ అవుతాం అంతే.
అంతే.
ఫీల్ అయిపోతాం అంతే.
అంతే.
సరే, క్యాబ్.
ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్పాలండి, ప్లీజ్ ఏమనుకోకండి. ఈ వీడియో మాత్రం ప్రమోషనల్ అస్సలు కాదండి. మాకు నచ్చి మేము క్లినిక్కి వెళ్తున్నాము, మీకు అందరికీ కూడా ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ప్రాపర్గా వీడియో చేసి పెడుతున్నాం మీకోసమే.
ఫైనల్లీ మేమైతే స్టార్ట్ అయిపోయాము ఫెసైల్ క్లినిక్కి. ఇది వచ్చేసి Kothapet మిఠాయి వాళ్ళ పైన ఫ్లోర్లో ఉంటుందన్నమాట. సో న్యాచురల్స్ పైన ఫెసైల్ క్లినిక్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మీరు ఇంటీరియర్స్ అదంతా కూడా చూడొచ్చు, చాలా ప్లెజెంట్గా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళు మాకు ఫామ్స్ ఇచ్చారు. ఈ ఫామ్స్ ఏంటంటే మన స్కిన్కి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి అంటే మనం డాక్టర్తో ఏం పాయింట్స్ మాట్లాడాలనుకుంటున్నామో జస్ట్ ఒక గ్లిమ్స్ అనమాట. జస్ట్ కొన్ని పాయింట్స్ మనం రాసేసి మన కన్సర్న్స్ ఏంటో మనం ఆ ఫామ్లో ఫిల్ చేయాలి. నెక్స్ట్ మేము అపాయింట్మెంట్ తీసుకున్నాం కాబట్టి ఆ ఫామ్ ఫిల్ చేయగానే వెంటనే డాక్టర్ దగ్గరికి పంపించేశారనమాట.
హలో అండి.
హాయ్.
సో మీ క్లినిక్లో చాలా బాగా ట్రీట్మెంట్ చేస్తున్నారు అని చెప్పేసి విని మా కోడలు తీసుకొని వచ్చిందనమాట.
ఓకే.
నాకేంటంటే ప్రాబ్లము మెనోపాజ్ స్టార్ట్ అయింది.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల పిగ్మెంటేషన్, ఈ అన్వాంటెడ్ హెయిర్ చాలా ఉంది.
ఓకే.
అది ట్రీట్మెంట్ తీసుకుందామని వచ్చాను అనమాట.
ఓకే.
That treatments అంటే కొంచెం భయపడతాం కదా, ఇక్కడైతే ఏం కాదు సేఫ్గా ఉంటుంది అని చెప్పి డాక్టర్స్ మధ్యలో చేస్తున్నారు అని అంటే ఒక నమ్మకం మాకు కూడా.
అవునవునవును. Yeah! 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 Sure. Sure.
ఇంకొకటి ఫిఫ్టీ త్రీ ఏజ్లో నేను ఫస్ట్ టైం ఇలా ప్రాపర్గా క్లినిక్ వచ్చి Treatment
Treat okay. ఇప్పటి వరకు ఏం ఫేషియల్ ట్రీట్మెంట్స్
ట్రీట్మెంట్ ఆప్ట్ చేసుకోవడం
ఎక్కడా తీసుకోలేదు.
తీసుకోలేదు. ఓకే. ఓకే. ఇప్పుడు మెలాస్మా యాక్చువల్లీ మీకొచ్చిన కండిషన్ అక్కడ బ్రౌనిష్ పిగ్మెంటేషన్ ఉంది కదా! అది మెలాస్మా అంటామండి.
ఓకే.
కొన్ని హార్మోనల్ ఇంబాలెన్సెస్ వల్ల, లేతే యూవీ ఎక్స్‌పోజర్ వల్ల, అట్లా మల్టి జెనెటిక్ రీజన్స్ వల్ల, మల్టిపుల్ రీజన్స్ వల్ల ఆ మెలాస్మా అనేది వస్తుంది. సో, ఇప్పుడు మీరు మెనోపాజ్‌కి దగ్గరగా ఉన్నారు కదా! సో, ఇప్పుడు ట్రీట్ చేస్తే మనకి I mean రికర్ అవ్వకుండా you we can do multiple treatments దాన్ని బట్టి. అండ్ అన్వాంటెడ్ హెయిర్ కూడా అక్కడ మనం లేజర్ డయోడ్ మెషిన్‌తో చేయొచ్చు. త్రీ డేస్ మీరు సన్‌కి ఎక్స్‌పోజ్ అవ్ అవ్వకుండా కొంచెం సన్ స్క్రీన్ అప్లై చేసుకోవడము, ఇండోర్స్ ఉండడము అట్లా చేసుకోవచ్చు.
ఓకే.
యాహ్!
కొంచెం ప్రొటెక్షన్ తీసుకుంటే సరిపోతుంది.
ప్రొటెక్షన్ తీసుకుంటే సరిపోతది. దానికి లాంగ్ టర్మ్‌లో ఏం సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
లాంగ్ టైంలో అయితే ఏం ప్రాబ్లం. సో డాక్టర్, నాకైతే డ్రైనెస్ ఇష్యూ ఒకటి ఎక్కువ అయిపోయింది.
యాహ్! అది.
అంటే ఒకప్పుడు కూడా డ్రై స్కిన్నే, but even though moisturizer apply చేసినా కానీ తొందరగా స్కిన్ ఎస్పెషల్లీ ఫేస్ చాలా డ్రై అయిపోతుంది.
హ్మ్. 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 డ్రై అయింది. ఓకే.
అండ్ యాక్నే స్కార్స్ కూడా ఈ మధ్యన అవి ఏంటంటే రిజిడ్గా ఉంటున్నాయి, ఎక్కువ తొందరగా వెళ్ళిపోవట్లేదు.
హ్మ్. అండ్ పీఆర్‌పీ గూడా ఇంజెక్ట్ చేయొచ్చు. దానివల్ల కొలాజన్ బూస్ట్ అవుతుంది.
అంటే అంటే ఇది సిట్టింగ్స్ ఉంటాయి కదా మనకి.
యాహ్! సిట్టింగ్స్ ఉంటాయి.
ఓకే.
హ్మ్. మళ్ళీ మైక్రో నీడ్లింగ్ చేసినప్పుడైతే కొంచెం రెడ్‌నెస్, స్వెల్లింగ్ వస్తుంది ఒక రెండు, మూడు డేస్ వరకు.
ఎంత గ్యాప్ మధ్యలో?
ఓకే
దానివల్ల ఎఫెక్ట్ అయితే ఏమవ్వదు మనకి.
ఏముండదండి. ఏముండదు. చిన్న నీడిల్ నీడిల్స్ ఉంటాయి. చిన్న చిన్న నీడిల్స్.
ఉమ్, ఉమ్.
అది కొంచెం చానెల్స్ క్రియేట్ చేసి చేస్తా ఉంటే అదట్లా ఇంజురీస్ క్రియేట్ అయితే కొలాజన్ బూస్ట్ ఇంకా మంచిగా రిజల్ట్స్ వస్తాయి. అవి రెండు ఒకటే సెషన్‌లో చేసేస్తాము.
ఇప్పుడు
ఓకే
యాహ్!
ఇప్పుడు మెలస్మా అని అన్నారు కదా, దీనికి కూడా సిట్టింగ్స్ అవసరమా?
హ్మ్. యాహ్! సిట్టింగ్స్ దేనికి ఒక్క సిట్టింగ్‌లో ఏది ఇంప్రూవ్‌మెంట్ మనం చూడలేమండి.
ఒక ఒక్క <laughs> అవునా?
మల్టిపుల్ సిట్టింగ్స్ దేనికైనా కావాల్సిందే. యాహ్!
ఓ,
పిగ్మెంటేషన్ ఏంటంటే చాలా రిజిడ్‌గా ఉంటుంది. టఫ్ టు ట్రీట్ అనమాట మెలాస్మా అనేది ఫస్ట్‌లీ.
ఓకే. ఉమ్,
సో, దానికి ముందుకే మినిమమ్ మనం ఫోర్ టు సిక్స్ సెషన్స్ అయితే ప్లాన్ చేసుకోవాలి.
ఓకే.
యాహ్!
ఓకే.
సో యాక్చువల్గా మీరు నాకు రిజల్ట్ మంచిగా అనిపిస్తే ఇంకా నేను నా ద్వారా ఒక వంద మందికి చెప్ చెప్పుకుంటే నాకు తృప్తి అనమాట.
హ్మ్. Yeah! Yeah! Yeah!
So దానివల్ల స్పెషల్గా మీకు క్లినిక్కి రావటం కూడా.
Yeah! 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 Okay. మనం ఏంటంటే ఇప్పుడు కాంబినేషన్ ఆఫ్ పీల్స్ చేద్దాము.
ఉమ్.
పీల్స్ చేసి ఆహ్, వ్రింకిల్స్ దగ్గర పీఆర్‌పీ చేసి దీనికి ట్రీట్ చేయాలి అంటే ఫస్ట్ యాక్నే స్టాప్ చేయాలి.
ఉమ్.
యాక్నే రావడం స్టాప్ అవ్వాలి. Because acne మళ్ళీ వస్తుంది అంటే మళ్ళీ స్కార్స్ వస్తుంది. మనం ఇచ్చిన ట్రీట్మెంట్స్ అన్ని వేస్ట్ అయిపోతాయి. ఓకే. మీకు ఓన్లీ హా పీరియడ్స్ ముందు వస్తుందంటే వన్, టూ అంటే that is fine. ఇప్పుడు సివియర్‌గా లేదు అంటే మనం ట్రీట్మెంట్‌తో ప్రొసీడ్ అవ్వచ్చు.
ఆ, ఇప్పుడు అంత సివియర్గా అయితే ఏం లేదు.
యాహ్! ఓకే. మనకి డ్రైనెస్ కన్సర్న్ ఏంటంటే స్కిన్ బూస్టర్స్ చేయొచ్చు. హైడ్రా ఫేషియల్స్ చేయొచ్చు. డ్రైనెస్ కన్సర్న్ కోసం. యాహ్!
ఓకే.
అవితో చేయొచ్చు.
నాకు ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్కి ఫెసైల్ క్లినిక్లో డాక్టర్ని కన్సల్ట్ అయ్యాను. సో డాక్టర్ నాకు ఉన్న పిగ్మెంటేషన్ ప్రాబ్లమ్కి కొన్ని ట్రీట్మెంట్స్ చెప్పారనమాట. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా అంటే నాకైతే కొన్ని సెషన్స్ పడతాయి అని చెప్పారు. అంటే ఒక్కొక్కరికి ప్రాబ్లమ్ని బట్టి వాళ్ళు సెషన్స్ చెప్తారనమాట. సో అది అయిపోయిన తర్వాత నేను చాలా భయపడ్డాను. లేజర్ ట్రీట్మెంట్ అంటే పెయిన్ ఉంటుందా, సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా అని చెప్పేసి. కానీ నాకు అక్కడ లేజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాక ఆ భయం అయితే తగ్గిపోయింది. ఈ లేజర్ ట్రీట్మెంట్ ఎలా చేస్తారో చూపిస్తాను మీకు. ఫస్ట్ ఒక జెల్ అప్లై చేసి ఆ తర్వాత లేజర్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఈ carbon laser treatment hundred percent safe and pain అస్సలు లేదు.
అంతేకాకుండా ఆయిలీ స్కిన్ ఉన్న వాళ్ళకి అండ్ పింపుల్స్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా హెల్ప్ అవుతుందంట.
డాక్టర్, నాకు ఒక చిన్న క్వశ్చన్ ఉంది.
ఓకే.
సో ఇప్పుడు మీరు ఇలా లే లేజర్ ఇస్తున్నారు కదా, సో దానివల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమి ఉండవా?
హుహు. హ్మ్. సైడ్ ఎఫెక్ట్స్ అంటే ఏముండవు. ఒక రెండు, మూడు డేస్ రెడ్‌నెస్ ఉండొచ్చు. చేసేటప్పుడు మైల్డ్ హీట్ సెన్సేషన్ ఫీల్ అవుతారు.
బట్ లాంగ్ టైమ్గా మనకి ఏం, మీకు ఓకేనా అత్తయ్య?
అంతే. లాంగ్ టర్మ్‌లో ఏముండదు. ఏముండదు.
ఏం పెయిన్ లేదు కదా?
ఏం పెయిన్ లేదు అసలు, రిలాక్స్గా ఉన్నా.
ఓకే. నేనే టెన్షన్ పడుతున్నా, అత్తయ్య రిలాక్స్ ఉన్నారు, పెయిన్ వస్తుందో హీట్ తెలుస్తుందో అని చెప్పి. బట్ లైట్గా హీట్ తెలుస్తుందంట, సో బేరబుల్లే కాబట్టి నో ప్రాబ్లం.
జస్ట్ హీట్ అంతే, ఏం పెయిన్ అంతే.
థర్టీ మినిట్స్లో మాకైతే ట్రీట్మెంట్ అయిపోయింది. ఈ కార్బన్ లేజర్ ట్రీట్మెంట్ వల్ల పిగ్మెంటేషన్ని తగ్గటమే కాకుండా ఇన్స్టెంట్గా గ్లోని ఇస్తుంది. మీకు ఇంకో విషయం తెలుసా? కార్బన్ లేజర్ ట్రీట్మెంట్ మనకి ఎమర్జెన్సీ ఫంక్షన్స్ కానీ, పార్టీస్ కానీ, ఫెస్టివల్స్ కానీ, డల్ స్కిన్, పిగ్మెంటేషన్ ఉన్నవాళ్ళు అందరూ కూడా చేపించుకొని ఇంపార్టెంట్ మీటింగ్స్కి అటెండ్ అవ్వచ్చు.
ఇక్కడ certified skin and hair specialist ఉన్నారనమాట. సో ఇక్కడ మనకి బోత్ మెన్ అండ్ ఉమెన్కి సర్వీసెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఇక్కడ మనకి మెయిన్గా స్కిన్ పైన ఉన్న scars, wrinkles, dark spots, dark circles, acne, ఇంకా హెయిర్ ఫాల్ అండ్ బాల్డ్నెస్కి సంబంధించి ఎన్నెన్నో ట్రీట్మెంట్స్ ఉన్నాయన్నమాట. మనం ఏవైతే ఇన్సెక్యూర్డ్ ఫీల్ అవుతామో అవి మనము మన కాన్ఫిడెన్స్ని చాలా తగ్గించేస్తాయి. సో మనం ఇలాంటి ట్రీట్మెంట్స్ తీసుకొని ఇంకా ఆ ఇన్సెక్యూరిటీ నుంచి బయటపడి ఇంకా కాన్ఫిడెంట్గా ఉంటే చాలా బాగుంటుంది అనేది వేరే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది అని చెప్పి మేమైతే ఈ వీడియో చూపిస్తున్నాము. మా అత్తయ్యలాగే ఎవరైనా మెలస్మాతో కానీ ఇంకేదైనా స్కిన్ ఆర్ హెయిర్ ఇష్యూస్తో బాధపడుతుంటే, ఎస్పెషల్లీ మిడిల్ ఏజ్ వాళ్ళు, మీరు ధైర్యంగా తీసుకురావచ్చండి. ఈ హాలీవుడ్ ఫేషియల్ మీద ఇప్పుడు ఏంటంటే ఫెసైల్ క్లినిక్స్లో వన్ ప్లస్ వన్ ఆఫర్ కూడా ఉందన్నమాట.
ఇక్కడ వచ్చేసి నాకు స్కిన్ హైడ్రేషన్ ట్రీట్మెంట్ అయితే చేస్తున్నారనమాట. నాకైతే ఎక్స్ట్రీమ్ డ్రై స్కిన్ అన్ డ్రై స్కిన్ ఉంటుంది. సో దానికోసం నేను డాక్టర్తో డిస్కస్ చేస్తే ఈ ట్రీట్మెంట్ అనేది బాగా సూట్ అవుతుంది అని చెప్పారు. మంచి రిజల్ట్స్ వస్తాయి ఈ ట్రీట్మెంట్తో అని చెప్పి చెప్పారనమాట. సో ఇక్కడ మీరు చూసినట్టయితే నా స్కిన్ కూడా చాలా సెన్సిటివ్ ఉంటుంది. జస్ట్ ఇలా టచ్ చేస్తే చీక్స్ అయితే ఇట్లా పింక్ అయిపోతున్నాయి. నేను అది కూడా చెప్పాను, చాలా సెన్సిటివ్ స్కిన్ అని చెప్పి. అయినా కానీ ఏం కాదు, మంచిగా సూట్ అవుతుంది అని చెప్పి చెప్పారు. సో నేనైతే ఆ ట్రీట్మెంట్ తీసుకుంటున్నాను. సో మనకి సేమ్ డే దాని రిజల్ట్ తెలీదు, బట్ నెక్స్ట్ డేకి అయితే నాకు మంచిగా అనిపించింది. లైక్ స్కిన్ బాగా హైడ్రేటెడ్ అనిపించింది. వాళ్ళు నెక్స్ట్ టూ డేస్లో రిజల్ట్ బాగా తెలుస్తుంది అన్నారు. నాకైతే రిజల్ట్ చాలా బాగా అనిపించింది అనమాట.
సో, ఈ స్టెప్ ఏంటి అనంటే మేము చేసేది ఇక్కడ ఆహ్, సిరమ్స్ అనేవి పెనిట్రేట్ చేస్తామనమాట. అంటే మన స్కిన్ డ్రైనెస్ ఉన్న వాళ్ళకి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి హైడ్రేషన్ సిరమ్స్ అనేవి ఇక్కడ మేము పెనిట్రేట్ చేస్తాం. ఇక్కడ ఏం యూజ్ చేస్తున్నామంటే one of the tool in the hydrafacial, ఆ టూల్ పెట్టి మనం పెనిట్రేట్ చేయడం వల్ల ఆహ్, ఈ సిరమ్స్ అనేవి కొంచెం డీపర్ లేయర్స్‌కి పెనిట్రేట్ అయ్యి ఈ skin dryness, ultra extreme dryness ఉన్న వాళ్ళకి ఆహ్, they will feel very good hydration after. Yeah! So, ఈ సీరమ్స్ అనేవి పెనిట్రేట్ అవ్వడం వల్ల డ్రైనెస్ ఉన్న వాళ్ళకి స్కిన్ అనేది హైడ్రేట్ అవుతుంది. దానితో పాటు స్కిన్ అనేది రిపేర్ కూడా బాగా అవుతుంది. ఇంకొకటి ఏంటి అనంటే ఆర్ఎఫ్ అనేది కొంచెం స్కిన్ టైట్నింగ్ చేస్తుంది కాబట్టి ఇప్పుడు మేము యూజ్ చేసే టూల్ ఏంటి అంటే స్కిన్ ఆహ్, ఆర్ఎఫ్ టూల్ అనమాట. దీనివల్ల స్కిన్ అనేది కొంచెం స్లోగా, స్లోగా, స్లోగా టైట్ అవుతూ ఉంటుంది. అది కూడా సెషన్ వైస్‌గా ఉంటుందన్నమాట. సో, ఇది ఆహ్, రెగ్యులర్ ఇంటర్వెల్స్‌లో మనము ప్రాపర్‌గా మనం ప్లాన్ చేసుకుంటే డ్రైనెస్‌తో స్కిన్ డ్రైనెస్‌తో బాధపడుతున్న వాళ్ళకి the best solution అని చెప్పొచ్చు.
ఇక్కడ ఫేస్ ప్యాక్ అయితే వేసి ఫైనల్గా నాకు కొంచెం ప్రశాంతంగా రెస్ట్ ఇచ్చారనమాట. తర్వాత ప్యాక్ తర్వాత సమ్ బ్లూ లైట్ ఏదో చెప్పారు, ఆ బ్లూ లైట్ పెట్టారనమాట. సో మాస్క్ పెట్టేసి దాని లోపల మనకి బ్లూ లైట్ అనేది వస్తుంది.
ఈ ఫేషియల్ క్లినిక్స్ వాళ్ళకి హైదరాబాద్లో Kothapet ఫ్రూట్ మార్కెట్ దగ్గర, Kondapur లో అండ్ Vijayawada లో బ్రాంచెస్ ఉన్నాయి. వాళ్ళ నెంబర్కి కాల్ చేసి అపాయింట్మెంట్స్ తీసుకోండి. నేనైతే ఖచ్చితంగా రికమెండ్ చేస్తాను, ఎందుకంటే వీళ్ళ సర్వీసెస్ కానీ వీళ్ళ ట్రీట్మెంట్ కానీ చాలా బాగా నచ్చింది, జెన్యూన్గా అనిపించింది.
సో మేమైతే డాక్టర్ గారు చెప్పినట్టు ఎలా అయితే మాకు ఏ ట్రీట్మెంట్ సెట్ అవుతాయో మమ్మల్ని చూసి ఎగ్జామిన్ చేసి ఏ ట్రీట్మెంట్స్ చెప్పారో మేము అవైతే తీసుకున్నాము. మేమైతే సాటిస్ఫైడ్ ఉన్నాం అనమాట. సో వన్ సెషన్ అవ్వదు అని ఇందాకే వీడియోలో చెప్పాం కదా. సో దీనికి సెషన్స్ అనేది తీసుకోవాలి. నెక్స్ట్ సెషన్స్లో మళ్ళీ కలుద్దాం.
సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసారు కదండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.